Thank you, thank you, thank you. మొదటిసారి ఇద్దరు బాలయ్య అల్లుడు స్టేజ్ మీద ఉన్నారు, పెద్ద అల్లుడు, చిన్న అల్లుడు. ఓకే ఓకే, thank you. మాట్లాడినామండి, మాట్లాడినామండి. Thank you అండి, thank you, thank you, thank you, thank you. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ఇందాక మా లీడర్స్ కూడా మాట్లాడుతూ చెప్పారు, ఇంత ఎనర్జీ ఇప్పుడు దాకా నేను ఇది నాలుగో మీటింగు శంఖారావం రావడం, మధ్యలో 2 మిస్ అయ్యాను, కానీ ఇంత ఎనర్జీ ఎక్కడ చూడలేదు. అది కూడా మధ్యాహ్నం పూట. భవిష్యత్తుకి ఇది మంచి మెజారిటీతో అన్ని 7 పార్లమెంట్లో అన్నిటికన్నా ఎక్కువ మెజారిటీతో ఇక్కడ గెలుస్తానని నేను నమ్ముతున్నాను. నేను శంఖారావం అనే కార్యక్రమం తర్వాత అండి, ఇప్పుడు స్లోగన్స్ మనం స్పీచ్ అయిపోయిన తర్వాత చేద్దాం. శంఖారావం అనే కార్యక్రమం లోకేష్ అన్న పట్టడానికి కారణం ఏంటి అంటే, ఆయన 175లో అట్లీస్ట్ ఒక 140-150 నియోజకవర్గాలు కవర్ చేద్దామని పాదయాత్ర మొదలుపెట్టారు. కానీ బాబు గారిని వాళ్ళు ఏదో ఒక దొంగ రీజన్ పెట్టి 53 రోజుల్లో జైలు పెట్టడం వల్ల మనకి పాదయాత్ర డిస్టర్బ్ అయ్యింది. అట్లీస్ట్ గాజువాక వరకు వచ్చింది, కానీ ఇక్కడ కూడా మనం అనుకున్న విధానంగా నడవలేకపోయాం. సో ఆనాడే అన్నారు, ఈసారి కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకుందాం అండ్ కుప్పం బదులు ఇచ్చాపురం నుంచి స్టార్ట్ చేసి కిందకెళ్ళి 97 నియోజకవర్గాలు కవర్ చేశారు కాబట్టి ఎక్కడ ఎక్కువ రోజులు ఉండలేకపోయారో, ఎక్కడ అసలు వెళ్ళలేకపోయారో ఆ నియోజకవర్గాలన్నింటిలో ప్రత్యేకంగా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అప్పుడు చెప్పారు. ఇప్పుడు ఆ ఉద్దేశం అనేది శంఖారావం అనే ప్రోగ్రాం రూపంలో మనందరి ముందులో వచ్చారు. ఇది వెనకాల ఏంటి అంటే, ఇప్పుడు యుద్ధం మన ముందు ఉంది, కానీ యుద్ధం ఫేస్ చేయడానికి సైనికులందరూ తయారుగా ఉండాలండి. మిమ్మల్ని తయారు చేయక్కర్లేదు, మీరు ఆల్రెడీ తయారు అయిపోయారు మీ అందరూ. మీ ఇవాళ పొద్దున మీటింగ్లో లోకేష్ అన్న అందరిని ఉత్సాహపరిచారు, మీ వచ్చే లోపల మీరు అందరూ ఉత్సాహం అయిపోయారు ఏంటో మరి. That is good. Gajuwaka నియోజకవర్గం ఇష్యూస్ గురించి పల్లా గారు ఆల్రెడీ ప్రత్యేకంగా మాట్లాడారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో, ఈ ప్రభుత్వం 22 ఎంపీలతో కనీసం అక్కడ వెళ్ళి ప్రధానమంత్రితోనో అసలు ఒక మీటింగ్ కూడా పెట్టకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. 99 2004 మధ్యలో తెలుగుదేశం పార్టీ అప్పుడు మనం ఎన్డీఏలో ఉన్నప్పుడు మన ఎర్రన్నాయుడు గారు, మూర్తి గారు అందరు వెళ్ళి అక్కడ వాజ్పేయి గారు, స్టీల్ మినిస్టర్ అందరినీ కలిసి అప్పుడు మనం ఎక్విటీ ఇన్ఫ్యూజన్ చేపించి పోస్ట్పోన్ చేపించడం జరిగింది. ఇవాళ మనం అలా చేస్తే వాళ్ళు వింటారో లేదో పక్కన పెడితే మన ప్రయత్నం కూడా నిజాయితీ లేదు. 25 ఎంపీలు ఇస్తే మెడల్ దింపుతా అన్నారు, ఏం దింపుతున్నారో నాకైతే అర్థం అవట్లేదు.
నేను ఆ స్టీల్ ప్లాంట్ ఇష్యూలో చాలా లోతులో చాలామందిని కలిశాను, చాలామంది సమస్యలు విన్నాను. కొన్ని బాధ్యతలు మా మీద ఉన్నాయి. నిర్వాసితుల are card holders ఇంకా 8,000 కుటుంబాలకి ఇంకా ఉద్యోగాలు ఏమీ రాలేదు. వాళ్ళందరి కోసం పనిచేసి వాళ్ళకు కూడా ఒక నైపుణ్యం, చదువు, ఒక మంచి దారి చూపించే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది. అంతేకాకుండా 3 మిలియన్ టన్నులు మొదలుపెట్టిన స్టీల్ ప్లాంట్ దాని ఉద్దేశం, మొదటి ఉద్దేశం ఏంటంటే ఆ 30,000 ఎకరాల్లో 20 మిలియన్ టన్నులు ప్రొడక్షన్ చేయాలని. 30 ఏళ్ళు అయిన తర్వాత కూడా ఇంకా మనం 7 మిలియన్ టన్నుల్లోనే ఉన్నాం. అది కూడా ఇవాళ అనేక కారణాల వల్ల నష్టాల్లో ఉన్నాము. మనకి క్యాప్టివ్ ఐరన్ ఓర్ మైన్స్ కూడా లేవు. సో దీనికి అనేక పరిష్కారాలు ఉన్నాయి. ఒకటి మొన్న సోదరుడు రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంట్లో మాట్లాడుతూ సేల్లో మర్జ్ చేయండి అని కేంద్ర ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. అదొక ఐడియా, మేము తప్పకుండా పరిశీలిస్తాం. లేకపోతే అది అవ్వకపోయినా అన్న కూడా ఆయన మనసులో ఉన్నది ఆయన మాట్లాడినప్పుడు చెప్తారు. కానీ నేను కోరుకునేది ఏంటి అంటే, అప్పుడు స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందింది. కానీ అక్కడితో మనం ఆగిపోకూడదు. మనం 7 మిలియన్ టన్నులు ఇవాళ మనం 20 మిలియన్ టన్స్ చేయాల్సిందే. 20 మిలియన్ టన్స్ చేస్తేనే వాళ్ళందరూ చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే 30,000 ఎకరాలు అనేది చిన్న విషయం కాదు. అది వస్తే ఇవాళ ఉన్న సుమారు 40-50 వేల మంది దాని మీద డైరెక్ట్గా లేకపోతే ఇండైరెక్ట్గా కాంట్రాక్ట్ రూపంలో పనిచేసే వాళ్ళు ఇంకా ఎక్కువ మందికి ఉపాధి కలగజేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అది కాకుండా ఇంకా మిగతా ఈ toll road issue, Gangavaram port issue అన్ని పల్లాగారు ఆల్రెడీ చెప్పారు, నేను మళ్ళీ చెప్పను. కానీ ఒకటి, ఈ రోడ్లో వచ్చేటప్పుడు నేను అన్నకి చెప్పాను, అన్న ఈ రోడ్లో ట్రాఫిక్ చాలా పెరిగిపోయింది, ఇక్కడి నుంచి వాళ్ళు ఎవరు సిటీ లోపలికి రావట్లేదు, అక్కడి నుంచి మేము కూడా గాజువాక రావాలంటే ఇబ్బంది పడుతున్నాము. సిటీ ఎంటర్ అవ్వాలన్నా మీరు కింద ఆంధ్రాకి వెళ్ళాలన్నా సరే ఈ సిగ్నల్స్ వల్ల చాలా టైం పట్టేస్తుందంటే NHAI అని మేము రిక్వెస్ట్ చేసి దానిపైన ఒక 4 లేన్ బ్రిడ్జ్ చేస్తామో లేకపోతే ఏం చేస్తామో చూసి తప్పకుండా ఒక 20-25 కిలోమీటర్ల స్ట్రెచ్లో, ఎందుకంటే చాలా విపరీతమైన ట్రాఫిక్ ఎప్పుడు ఏ పూట వచ్చినా ఉంటుంది కాబట్టి వేస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి మనకి ట్రేడ్ చేయడానికి కూడా చాలా మేలు మనకి జరుగుతుంది. తప్పకుండా ఆ ఇష్యూ కూడా టేకప్ చేస్తాం. ఇక్కడ మీ అందరినీ చూస్తుంటే ఏంటంటే రాజకీయంగా కార్యకర్తలందరూ ఆల్రెడీ చైతన్యం చెందున్నారు. రాజకీయంగా మీకేమీ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. మీకు అభివృద్ధి ఏ టైంలో జరిగింది, ఏ టైంలో జరగలేదు, ఇప్పుడు గత 4.5 ఏళ్ళుగా ఎట్లాంటి పరిపాలన ఉందనేది మీ అందరికీ తెలుసు. ఇక్కడ మనకి కష్టకాలం వచ్చినప్పుడు ప్రాణాలు త్యాగం చేయడానికి సిద్ధమైంది మన పల్లా శ్రీనివాస్ గారు. నిరాహార దీక్ష చేసి అప్పుడు మీ అందరం ఇన్స్పైర్ అయ్యాం ఆయన్ని చూసి. తప్పకుండా ఆ టైంలో అది డిలే అయింది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇంకా ప్రైవేటైజ్ చేస్తామంటే మేము అనేకసార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది.
ప్రైవేటైజ్ చేయాలి అంటే మీరు 100 పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్లో అన్నిటికన్నా వర్స్ట్గా పర్ఫామ్ చేసే కంపెనీ చేయండి. కానీ ఈ స్టీల్ ప్లాంట్ మీద ఎందుకు మీకు కనుబడిందని అప్పుడు నిలదీయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వంలోకి వస్తాం కాబట్టి ఇంకా బాధ్యత పెరుగుతుంది, తప్పకుండా దాని మీద మేము సరిగ్గా వ్యవహరిస్తాం.